అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్. నేను వైఎస్ఆర్సీపీ శ్రీ సత్యసాయి జిల్లా ఎస్సీసీఎల్ వైస్ ప్రెసిడెంట్గా నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. మాదిగల ఆత్మగౌరవాన్ని ఒక దళిత ద్రోహి అయినటువంటి చంద్రబాబు నాయుడికి ఈ మాదిగ మందకృష్ణ తాకట్టు పెట్టడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా ఈ మాదిగ మందకృష్ణ మరియు జనసేన మరియు బీజేపీ పార్టీలతో కలిసి కూడా మీరు వీళ్ళ సపోర్ట్ ద్వారా కూడా తీసుకున్నప్పుడు ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేయలేదో మాదిగ మందకృష్ణ గారికి నేను సూటిగా అడుగుతా ఉన్నా. అదే మాదిగ మందకృష్ణ గారికి జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు చేస్తున్నటువంటి మేలు కనబడలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక సగ్గట్టు ఒక దళితుడు ఒక అమ్మఒడి పథకం కింద స్కూల్ పోతున్నాడు, ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదువుతూ ఉన్నాడు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక గవర్నమెంట్ రూల్స్ తీసుకొని వచ్చి మన దళిత పిల్లలను కానివ్వచ్చు, మరియు ఇతర పిల్లలు కానివ్వచ్చు, దళిత పిల్లల చదివే భవిష్యత్తు అని నమ్మి వారికి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు నాడు నేడు ద్వారా విద్య ద్వారా అందిస్తూ ఉన్నాడు. మరి మన దళిత మహిళలు కూడా సున్నా వడ్డీలు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కుల వివక్షత లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకొని రావాలా. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అంటే బ్యాక్వర్డ్ కాదు, బ్యాక్ బోన్ అని చెప్పి మనకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో 50% మించి ఇవ్వకూడదంటే ఒక నామినేటెడ్ పదవులు తీసుకో, ఒక సర్పంచ్ పదవి తీసుకో, ఒక వైస్ చైర్మన్ పదవులు తీసుకో, జెడ్పీటీసీ తీసుకో, ఎంపీటీసీ తీసుకో, మెంబర్లు తీసుకో, కౌన్సిలర్లు తీసుకో, ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా దళితులకు ముందంజలో నుంచి 60 నుంచి 70% ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఎందుకు ఆయన వైపు నువ్వు చూడలేదని చెప్పి నాకు చాలా బాధగా ఉంది. ఈరోజు ఒక దళిత ద్రోహి చంద్రబాబు నాయుడు, ఇదే చంద్రబాబు నాయుడు నువ్వు పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీతో కలిసి దీని దళితులకు పెద్ద కుమారుడుగా ఉంటారని చెప్పి తీరా గెలిచిన తర్వాత దళితుల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారని చెప్పి మన జాతిని అవహేళన చేసినటువంటి చంద్రబాబు నాయుడికి ఎందుకు నువ్వు కొమ్ము కాస్తున్నావో మాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు దాదాపుగా మా దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని చంద్రబాబు నాయుడు తాకట్టు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా నీవు నీ చంద్రబాబు నాయుడు, నీ పవన్ కళ్యాణ్ చేసిన కుట్రలన్నింటి కూడా బయట పెడతాం. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఏం చేస్తున్నారో కూడా మేము కొంచెం ప్రజల్లోకి విన్నపిస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఒక దళిత ద్రోహి, దళితులుగా పుట్టాలని చెప్పి అవహేళన చేస్తాడు. మరి అదే 2017-18లో దెందులూరు నియోజకవర్గానికి చెందిన చింతమనేని ప్రభాకర్ దళితులను కూడా అసహ్యంగా మాట్లాడాడు. ఏ విధంగా అంటే మీరు దళితులు ఎవరు శుభ్రంగా ఉండరు, దళితులకు రాజకీయ పదవులు ఎందుకు, నామినేటెడ్ పోస్టులు ఎందుకు అని చెప్పి బట్ట బయలు బాహ్యాటంగా మమ్మల్ని అవమానం చేస్తే ఆ రోజు నువ్వు ఎందుకు ఖండించలేదయ్యా మాదిగ మందకృష్ణ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు చెప్తా ఉన్నా, దళితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మేలును ప్రతి ఒక్క నియోజకవర్గానికి మా ఎస్సీ సెల్ బాధ్యతగా మా పెద్దల అనుమతి తీసుకొని వారి యొక్క అనుమతులతో ప్రతి నియోజకవర్గంలోనూ తిరిగి దళితుల సమావేశాలు ఏర్పాటు చేసి దళితులకు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారో, మరి రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలు ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ప్రతి ఒక్క దళితుడి ఇల్లుకు టచ్ చేస్తాం. నువ్వు చేసినటువంటి దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచిన విధానాన్ని కూడా చూపిస్తూ తప్పుపడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ మీడియా పూర్వకంగా తెలియజేయడానికి అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జగన్.